జగన్ తీసుకొచ్చిన భూ హక్కు చట్టం రైతుల మెడకు ఉరితాడుగా మారిందని తెలుగుదేశం అధినేత చంద్రబాబు అన్నారు. అధికారంలోకి వచ్చాక ల్యాండ్ గ్రాబింగ్ చట్టం రద్దు దస్త్రంపైనే రెండో సంతకం చేస్తామని పునరుద్ఘాటించారు. ప్రకాశం జిల్లా పొదిలి చిన్నబజారు కూడలిలో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు పాల్గొన్నారు. తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి ప్రజాసేవకుడన్న చంద్రబాబు వైకాపా మాత్రం తిరుపతి నుంచి ఎర్రచందనం స్మగ్లర్ను తీసుకొచ్చిందన్నారు. అదే సమయంలో పింఛన్ల కోసం వృద్ధులను ఎండలో తిప్పి చంపుతున్నారని ధ్వజమెత్తిన చంద్రబాబు పింఛన్దారుల మరణాలు ప్రభుత్వ హత్యలేనని మరోసారి స్పష్టం చేశారు. రాష్ట్రంలో 1.5 లక్షలకు పైగా ఉన్న సచివాలయ సిబ్బందితో ఇంటి వద్దే పింఛన్లు ఇచ్చే అవకాశం ఉన్నా బ్యాంకుల్లో జమ చేశారన్నారు.
రాజకీయాలు ఎంత చవకబారు రాజకీయాలు అయిపోయాయంటే, మొన్నటి వరకు గిద్దలూరులో ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, అక్కడ అప్రతిష్ట పాలైపోయారు, చీపో అన్నారు వాళ్ళు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఇక్కడ పెద్ద ఎత్తున దోచేశాడు ఈ నియోజకవర్గంలో. ఇక్కడ మీరు చీకొట్టారు, ఇక్కడ మీరు చీకొడితే ఆయన ఎత్తకుపోయి గిద్దలూరులో పడేశారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అక్కడ పనికిరాని నేత ఇక్కడ పనిమంతుడు అవుతాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ చెత్త అక్కడ బంగారం అవుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ ఒక ఎంపీని తీసుకొచ్చారు. ఒకప్పుడు 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవ చేసినటువంటి మాగుంట కుటుంబాన్ని కాదని తిరుపతి నుంచి ఎర్ర చందనం స్మగ్లర్ని తీసుకొచ్చారు ఇక్కడికి. మీకు ఒక స్మగ్లర్ కావాలని అడుగుతున్నా. ప్రాంతానికి నాయకుడు కావాలా, స్మగ్లర్ కావాలా? నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి, అవునా కాదా? ఒక సైకో, అవునా కాదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఒక విధ్వంసకారుడు, మంచి చేయడం తెలియదు, అన్ని చెడగొట్టడం తప్ప ఏది మంచి చేసే వ్యక్తి కాదు. అయితే దోపిడీలో మాత్రం దిట్ట. మీరు చూడండి, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, భూ మాఫియా, ఖనిజ సంపద అంతా డబ్బులు ఆయనకే కావాలి, మనం మాత్రం బానిసలంగా ఉండాలి. దీనికి సిద్ధమా తమ్ముళ్ళు మీరు మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మీరు చూశారు, పింఛన్లు ఇవ్వడానికి పేదవాళ్ళకి పింఛన్లు ఇవ్వడం కష్టమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
పింఛన్లు ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని అడుగుతున్నా. 200, 2000 ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? ఈరోజు 2000 నుంచి ముక్కుతూ ముక్కుతూ 3000 చేశాడు. నేను ఇప్పుడు చెప్పాను, 3000 కాదు, నేను వస్తానే ఏప్రిల్ నుంచి 4000 రూపాయల పింఛనిస్తానని చెప్పాను. ఆయన ఏమన్నాడు? 28కి 250 రూపాయలు వేస్తాడంట. ఎవరు పేదల పెన్నిదని మిమ్మల్ని అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ పేదల పక్షం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎండల్లో ముసలి వాళ్ళని చంపేసే పరిస్థితికి వచ్చాడు. ఎంత దుర్మార్గం ఇది! ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. ఈసారి మళ్ళీ మేము పోరాడాం, వాళ్ళ ద్వారా ఇప్పించమంటే మళ్ళా పింఛన్లు ఇవ్వకుండా దుర్మార్గంగా బ్యాంకుల్లో అకౌంట్లు వేశాడు. ఒక చీఫ్ సెక్రటరీ, ఐఏఎస్ చదువుకున్న వ్యక్తి, ముసలి వాళ్ళు 5 కిలోమీటర్లు బ్యాంకుకు పోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళకి కావాల్సింది మళ్ళా ఆధార్ కార్డు కావాలి, పాన్ నెంబర్ కావాలి. పోతే తిరిగి తిరిగి పాప మా ముసలి వాళ్ళు ఎక్కడికి పోవాలనో దిక్కు తెలియకుండా అవస్థ పడుతున్నారు. నేను ఒకటే మా పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ కుటుంబానికి పెద్ద కొడుకుగా నేనుంటా, 4000 రూపాయలు పింఛనిస్తా. మొదటి తారీఖుని మీ ఇంటి దగ్గరికి పింఛనిచ్చే బాధ్యత నాది. 2014లో తండ్రి లేని బిడ్డని ఓటేయమన్నాడు. 2019లో ఇతనే బాబాయిని చంపేసి వేరే వాళ్ళు బాబాయిని చంపారని నాటకాలాడి ఓట్లేయించుకున్నాడు. అదే సమయంలో కోడి కత్తి డ్రామా ఆడాడు. ఈసారి ఎన్నికల్లో కనపడని గులకరాయి దెబ్బ తగిలి మళ్ళా డ్రామా ఆడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే అడుగుతున్నా, మీ సమస్యల పరిష్కారం కావాలా, డ్రామాలు ఆడే వ్యక్తులు ముఖ్యమంత్రి కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. మార్కాపురం ఉంది, పొదిలి ఉంది, ఇక్కడ సాగునీరు మీకుందా అని అడుగుతున్నా, తాగడానికి నీళ్లున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా, బోరయ్యాలంటే 1000 అడుగులు పోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్కన ఉపాధి పనులు లేకుండా వలసలు పోయే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు ఒకటి ఆలోచించాను, 2003లో నేను వస్తే మీరందరూ కోరారు, మాకు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయండి, నీళ్లు ఇవ్వండి, కరువు ప్రాంతాన్ని ఆదుకోమని మీరు కోరారు. అప్పుడే నేను ప్రారంభించాను ఆ ప్రాజెక్ట్ని.
2014కి పడకేసింది, పనులు నిలిచిపోయినాయి. మళ్ళీ నేను ఆలోచించాను, అన్ని చర్యలు తీసుకుని పరిగెత్తిచ్చాను. మెయిన్ అయితే ఛానల్ అయితే టనల్ అయితే 80% పూర్తి చేశాను. రెండో ఛానల్ 50%, 60% పూర్తి చేశాను. నేనుంటే 2020లో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి, కాలువలు పూర్తి చేసి ఈ పాటికే మీకు నీళ్లు వచ్చేటి తమ్ముళ్ళు అని హామీ ఇస్తున్నా. కానీ మొన్నే ప్రాజెక్ట్ని ప్రారంభం చేశాడు, నీళ్లు లేవు, రిబ్బన్ కట్ చేశాడు. టనల్లో నీళ్లు వస్తున్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, నీళ్లు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే డ్రామాల రాయుడు డ్రామాలు నాటకాలు వేస్తున్నాడు. మీ డ్రామాలు మాకొద్దు, మాకు నీళ్ళిమ్మని మీరు అడగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నాను మీ అందరికీ, మళ్ళీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తా, పొదిలికి కూడా నీరిచ్చే బాధ్యత నాది. పొదిలి మండలాన్ని కూడా వెలిగొండ ఆయకట్లు చేరుస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.